వచ్చేసినాయి. ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, కొన్ని చిన్న చిన్న సమస్యల వల్ల. ఎందుకంటే ఆధార్లో నంబర్లు తప్పు పడ్డం కానీ, కొంతమంది ప్లేస్ ఒక చోట చూపించిందాక ఏఈ గారు చెప్పినట్టు ఇంకొక చోట చెప్పడం అట్లాంటివి కొద్దిగా కొంచెం పెండింగ్ ఉన్నాయి. అవి కూడా త్వరలోనే వస్తాయి. ఇంకొక నలభై ఇళ్ళు రావాల్సి ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన వాళ్ళలో కూడా చాలా తొందరగా కట్టుకుంటున్నారండి. ఇప్పటికి మనం పోయినసారి మూడు వందల యాభై ఒకటి ప్రొసీడింగ్స్ ఇస్తే ఇప్పటికి ముప్పై ఎనిమిది మంది బేస్మెంట్ లెవెల్ అయ్యి ఫస్ట్ విడత డబ్బులు కూడా వచ్చినాయి లక్ష రూపాయలు. అంటే sathupalli చాలా ఫాస్ట్ గా తొందర తొందరగా కట్టుకుంటున్నారు. కనుక మీరు కూడా ఇప్పుడు తీసుకొని తొందరగా కట్టుకోవాలని నేను ఆశిస్తున్నా. తొందరగా ఏఈ గారు చెప్పినట్టు గృహప్రవేశాలకు పిలవాలి. మన టార్గెట్ ఏంటంటే మనం khammam జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే రాష్ట్రంలోనే మొట్టమొదటిగా మనం వెయ్యి ఇల్లు పూర్తి చేసుకొని ఒక రికార్డ్ సాధించాలి indiramma ఇళ్ళలో. అలాగే ఇవి తొందరగా పూర్తి చేసుకుంటే మనము మళ్ళీ నెక్స్ట్ టార్గెట్ మళ్ళీ మనం అడగవచ్చు. మన శ్రీరన్న గారిని మళ్ళీ అడిగితే మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఆల్రెడీ చెప్పారు ఇస్తానని, మనం తొందరగా పూర్తి చేసుకుంటే తీసుకోవచ్చు. అలాగే ఐదు లక్షలు ఇవ్వడం అంటే మాట కాదు. ఐదు లక్షలు మీరు చెప్పిన కొలతల ప్రకారం ఖచ్చితంగా ఆ ప్రమాణాలు పాటిస్తూ కడితే మాత్రానికి అప్పుల పాలు అవ్వకుండా నీట్గా వస్తుంది ఇల్లు. కొత్తూరులో ఉంది, పైలట్ ప్రాజెక్ట్ కింద ఇచ్చాం. అలాగే వేంసూరు మండలంలో చిన్న మల్యాల, మొన్నైతే అక్కడ గృహప్రవేశం కూడా చేసాం చిన్న మల్యాలలో. అంత ఫాస్ట్ కట్టారు, చాలా నీట్ గా ఉంది ఇల్లు కూడా. మీరు కూడా అవసరమైతే అలా వెళ్ళి చూసి ఎలా కడుతున్నారు అలా చూసి మీరు అలా కట్టుకోండి. ఇంత ముందు కంటే ఇప్పుడు వెసులుబాటు ఏంటంటే బాత్రూమ్ ఇంటి బయట కూడా పెట్టుకోవచ్చు కనుక బాత్రూమ్ కూడా అంటే మొత్తం కంప్లీట్ చేసుకోవాలి మీరు. అరకొరగా కట్టుకుంటే బిల్లులు రావు. పైగా మనకి స్థలం ఉంది కదా అని కొంచెం ఎక్స్ట్రా పెంచి ఒక పది అడుగులు ఎక్స్ట్రా పెట్టినా కూడా బిల్లులు రావు. ఇది మాత్రం మీరు గుర్తుంచుకొని మనం నియమ నిబంధనలకు లోబడే చేసుకోవాలి. అలాగే మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎన్నో వెసులుబాట్లు ఇస్తా ఉన్నారు. మీకు ఇసుక గాని మట్టి గాని అన్ని ఫ్రీగానే.